కాగితాలకే పరిమితమైన ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు. వాడవాడల ఓటుకు నోటు వరదలా పంపిణీ చేసిన నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న సంబంధిత అధికారులు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం వరిగొండ పంచాయతీలో బహిరంగంగా ఈ నెల పదకొండవ తేదీ శనివారం స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు ఓటుకు రెండు వేల రూపాయలు పంపిణీ చేసి ఓటు కొనుగోలు చేశారనేందుకు ఇక్కడ కనిపిస్తున్న దృశ్యాల ప్రత్యక్ష సాక్ష్యం. గడప గడపకు వెళ్లి ఓటర్ లిస్టు ప్రకారం ఓటుకు రెండు వేలు ఇచ్చి వైసీపీ ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయండమ్మా అంటూ పట్టపగలు చట్టాలను లెక్క చేయకుండా అమూల్యమైన ప్రజల ఓట్లను కొనుగోలు చేస్తున్న వారిపై చర్యలు సన్నగిల్లాయి. ఒక్క వరిగొండ పంచాయతీలో దాదాపు ఎనభై లక్షలకు పైగా నగదు ఓటు కోసం చేతులు మారినట్లు సమాచారం. ఇంత బహిరంగంగా ప్రజల ఓట్లను సర్వేపల్లి నియోజకవర్గంలోని వైసీపీ నాయకులు కొనుగోలు చేస్తుంటే సంబంధిత అధికారులు సాపకింద నీరులా వ్యవహరిస్తున్నారు. ఒక్క వరిగొండ పంచాయతీలోనే ఎనభై లక్షలకు పైగా నగదు ఓటు కోసం చేతులు మారితే సర్వేపల్లి నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో ఎన్ని వేల కోట్లు ప్రజాధనం మరలా ప్రజలకే చేరి ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎన్నికల కమిషన్ ఆదేశాలు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో సీత కన్యాశరణేందుకు ఇక్కడ కనిపిస్తున్న దృశ్యాల నిదర్శనం. ఎన్నికల కమిషన్ సారథ్యంలో వేల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ నోడల్ ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు పైపై తనిఖీలు చేస్తూ ప్రభుత్వ వాహనాల్లో పలాయనం చిత్తగించడంతో నేడు కోట్ల రూపాయలు ఓటుకు నోటు రూపంలో ప్రజలకు చేరడం జరిగింది. అమాయకులను పట్టుకొని చిత్రహింసలు పెట్టే అధికారులు ఇంత బహిరంగంగా రాజకీయ పార్టీ నాయకులు నగదు పంపిణీ చేస్తుంటే ఒక్క గ్రామంలో కూడా అధికారులకు కనిపించకపోవడం గమనార్హం. ఇప్పటికైనా జిల్లా ఎన్నికల అధికారి ఇటువంటి వారిపై ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.
ఎనిమిది వేలు
చెప్పు, ఫ్యాన్కి రెండు ఓట్లు ఫ్యాన్కి ఏమని చెప్పు. డబ్బులు ఇస్తే
బాబాయ్ మూడు ఇచ్చేసా, నాలుగు ఇచ్చామయ్యా.
అమ్మా రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఫ్యాన్కి వేయాలా?
ఏ నాలుగు జేమ్స్ నాలుగు మూడు ఒకటి నాలుగు
రెండు రెండు పైనే ఉంటాయి, ఒకటో నెంబరే ఒకటో నెంబరే రెండిట్లో ఒకటో ఒకటి తీయకూడదు, రెండు ఫ్యాన్కి వేయాలా?
నాలుగు ఇచ్చేసా. డబ్బులు ఆంకాడ తీసుకోరు. చిన్న రెండు వేలు రెండు వేలు అంగ త్వరగా తీసుకోమ్మా. అమ్మా రెండు ఫ్యాన్కి వేయాలమ్మా పై మాటలు.
ఏమ్మా
ఏ ఆరు వేలు నీకు
ఏమ్మా రెండు ఫ్యాన్కి వేయాలి, రెండు మూడింటి
ఏం ఈవా ఏం ఎవరైతే ఒకళ్ళు
లెక్కేయమన్నా నేను, లెక్కేయమన్నా నేను అంతే.
ఒకరు ఒక ఇంటికి ఒకరింటికి
ఒకటో నెంబరే రెండు ఫ్యాన్కి వేయాలా, ఒకటో ఒకటి తీయకూడదు.
ఫ్యాన్కే వేయండి.
అబ్బాయా?
వచ్చేసారా? వచ్చేసా? ఎక్కడ ఓట్లు?
అబ్బాయి ఒక రెండు వేలు అమ్మా.
సార్ లెక్కేసుకున్నాం పెట్టు.